రంగారెడ్డి హైదర్ షాకోట్ లో దారుణం భార్యను చంపిన భర్త నిద్రిస్తున్న భార్యను సుచితో కొట్టి చంపిన భర్త శ్రీనివాస్ కుటుంబ కలహాలతో భార్యను హతమార్చిన కిరాతకుడు గత కొంతకాలంగా కాలంగా భార్యను టార్చర్ చేస్తున్న భర్త పలుమార్లు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిన భార్య తన కుటుంబ సభ్యులు పోలీసులు పట్టించుకోకపోవడంతోనే హత్య జరిగిందని ఆరోపణలు భార్యను చంపి పిల్లలతో పోలీస్ స్టేషన్ కు వెళ్లిన హంతకుడు నా భార్యను హత్య చేశానంటూ పోలీసులకు చెప్పిన శ్రీనివాస్ హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకున్న కాప్స్ రంగంలోకి దిగిన క్లూస్ టీమ్ మృతదేహాన్ని ఉస్మానియా హాస్పిటల్ కు తరలింపు

తీసుకెళ్ళిపోయి ఏరికి అని పిలిచిన అని మమ్మీ అని వెళ్తూ ఇట్లా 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 అనుకోని పిలిచిన తీసుకెళ్ళిపోయినా డైరెక్ట్ నార్థింగ్ పోలీస్ స్టేషన్ సార్ని చంపిన సార్ అని చెప్తున్నాను మీరు ఆడపింగ్ స్టేషన్ పోలీస్ స్టేషన్ అన్నీ తీసుకొచ్చిన సార్ దగ్గర చెప్పినారు మీరు విన్నారా మమ్మీని చంపేసిన చెప్పిందా కళ్ళు लोपडा झुलला मी काय आणकोन উঠলাম मी झुल्यासంది पण पयनाय म्हणून झुललाय